ఏపీలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక పోలీసుల అరాచకాలు పెచ్చు పెరిగిపోతున్నాయి. సాక్షాత్తు nara lokesh పాదయాత్రలోనూ వారి అరాచకాలు ప్రత్యక్షంగా చూశాం. ఇప్పుడు తాజాగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకాలోనూ వారి అరాచకాలు బట్టబయలయ్యాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పుంగనూరులో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ జగన్ ప్రభుత్వ నిరంకుశ విధానాలపై ధర్మ పోరాట సభ నిర్వహిస్తుండగా సభా వేదిక వద్ద పోలీసులు అరాచకం సృష్టించారు. ధర్మ పోరాట సభకు అనుమతి లేదని వేదిక వద్ద ఉన్న రామచంద్ర యాదవ్ ను పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ తన వాహనంలోనే రామచంద్ర యాదవ్ కూర్చున్నారు. రామచంద్ర యాదవ్ అనుచరులను బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. పోలీసుల తీరుపై రామచంద్ర యాదవ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు బీసీవై కార్యకర్తలకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో పరిస్థితి అక్కడ ఉద్రిక్తంగా మారింది. సభకు అనుమతి లేదని సభా వేదిక దగ్గరకు పోలీసులు భారీగా మోహరించారు. సభ ఏర్పాటును పోలీసులు భగ్నం చేశారు. కార్యకర్తలపై పోలీసులు లాఠీలు ఝులిపించారు. పోలీసుల తీరును నేతలు, కార్యకర్తలు ఖండించారు. పోలీసులు వైసీపీ ప్రభుత్వానికి తొత్తులుగా మారి తమపై ప్రతాపం చూపుతున్నారని నేతలు, కార్యకర్తలు ధ్వజమెత్తారు. పోలీసులను అడ్డుకున్న బీసీవై కార్యకర్తలను బలవంతంగా అక్రమ అరెస్టు చేశారు. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ మంత్రి రామచంద్రారెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. గత 4.5 సంవత్సరాల కాలంలో మంత్రి దాడులు, దౌర్జన్యాలు, అక్రమాలు, ఎర్రచందన స్మగ్లింగ్, భూ కబ్జాలు, రౌడీయిజం, గూండాయిజం ప్రోత్సహిస్తూ ప్రశాంతమైన పుంగనూరు నియోజకవర్గాన్ని భయభ్రాంతులకు గురిచేస్తూ ప్రజలను అన్ని రకాల వేధించే కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. ఇక వైసీపీ పాలనకు అంతం పలికే సమయం ఆసన్నమైందన్నారు. పోలీసులను అడ్డం పెట్టుకుని మాపై దాడులు చేస్తే మేము సహించమని మంత్రి చిత్తూరు జిల్లాలోనే కాదు ఇలాంటి నీచమైన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తున్నారని ఆరోపించారు. పెద్దిరెడ్డి పాలేర్లుగా వ్యవహరిస్తున్న పోలీసులు భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోక తప్పదని రామచంద్ర యాదవ్ హెచ్చరించారు.